బ్రో కార్ తెచ్చుకుని ఇక్కడ తెచ్చుకో బ్రో.
ఏం జరిగింది?
ఇరవై ఏడో తారీఖు శనివారం రాత్రి సార్, మాకు కాలనీలో కుర్రోడు రామకృష్ణ అనే కుర్రోడు కాలనీలో జ జగనన్న కాలనీలో ఉన్నాడండి. ఉన్నప్పుడు మేము ఏం చేస్తామంటే ఆ కుర్రోడు మాకు ఫోన్ చేసి చిన్న ఇలా దొంగతనానికి వస్తున్నారని చెప్పేసి ఫోన్ చేసినప్పుడు మేము మా ప్రెసిడెంట్ గారికి, సంఘ ప్రెసిడెంట్ గారికి, ఇంకా కొంతమందికి కుర్రోళ్ళు అందరినీ
ఏ సంఘ ప్రెసిడెంట్ ఏది? ఎవరు
లక్ష్మణ్ గారండి రాలేదు సార్.
వచ్చాడా? ఏ ఆయన డ్యూటీలో ఉన్నారు సార్ ఇంకా.
అయితే అయితే వెళ్ళిన తర్వాత వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఒక నలుగురు మేము జగనన్న కాలనీ ఆ చెరువుకి వెళ్ళడానికి రెండు దోవలు ఉన్నాయి సార్. ఒకటేమో జగనన్న కాలనీ, ఒకటేమో వెలుగుబంద నుంచి వెళ్ళి దోవ సార్. అయితే మేమైతే నలుగురు మేము వెలుగుబంద వెళ్ళి రూట్లో వెళ్ళాము, ఇంకో ముగ్గురేమో ఇలా రమ్మన్నామండి. ఈ జగనన్న కాలనీ రూట్లో రమ్మంటే మేము వెళ్ళేటప్పటికి వాళ్ళు అయితే అక్కడికే ఒక కుర్రోడు ఉన్నాడండి, కాపలా కుర్రోడు అని దాడి బూసి అనే కుర్రోడు ఉన్నాడండి. ఆ కుర్రోడు వచ్చేటప్పటికి ఎవరో మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అని అడిగాడంటే నా కుర్రోడు అక్కడికి వచ్చేటప్పటికి మేము మందు అవుతున్నాం అనేసి అన్నారట. అనేటప్పటికి కుర్రోడు మందు అవుతున్నామంటే మందుగా ఏం తాగుతలేదు, నువ్వు చేపలు పట్టడానికి వచ్చావని ఆ కుర్రోడు వాళ్ళని ఆదరించేసిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఆదరించిన తర్వాత ఈ కుర్ర అతను దాడి బూసి అని అతను వచ్చిన తర్వాత వాళ్ళు ఉన్న ముగ్గురు వేరే దిక్కున ఉన్నారండి, వాళ్ళు వేస్తాక రెడీ అవుతున్నారు. అతను ఎప్పుడైతే దాడి బూసిని చూసాడో వాళ్ళ ప బండి వేసుకుని స్కూటీ అండి, స్కూటీ వేసుకునేటప్పటికి వాళ్ళు పారిపోతాం మొదలు పెడితే మేము వాళ్ళకి అడ్డపడ్డామండి. వెలుగుబంద రూట్లో మేము వెళ్ళి అడ్డపడ్డాం ఆ చెరువు గట్టుకాడ. అడ్డేటప్పటికి వాళ్ళు చాలా స్పీడ్గా వస్తున్నారు. స్పీడ్గా వచ్చినప్పుడు మేము అడ్డగించాం. అడ్డగించినప్పుడు ఏట్రా మీరు ఎందుకు ఈ పని ఏంటి, ఎందుకు ఎందుకు వచ్చారు ఈ టైంలో, ఈ టైంలో ఎందుకు వచ్చారు చెరువు కడకని అడ్డగించినప్పుడు మేము మందు అవుతాకు వచ్చామని, మందు అవుతా కాదు మీరు చేపలు పడతాకు వచ్చారు, మీరు దొంగలు అలాగే ఇలాగని చెప్పేసి అంటే వాళ్ళు మేమేం పడతలేదని చెప్పేసి మమ్మల్ని అటకాయించి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయిన తర్వాత మరలా మేము ఎదుగుతూ మొదలు పెట్టాము. ఎదుగుతూ మొదలు పెట్టేది జగనన్న కాలనీ దగ్గరకు వచ్చాక అక్కడ చెరువు దగ్గరకు వచ్చాక శరభణ చెరువు ఉండేది. ఆ చెరువు దగ్గరకు వచ్చిన తర్వాత మేము వెతుకుతూ మొదలు పెట్టాం. వెతుకుతూ మొదలు వల్ల ఏమైనా దొరుకుతాయా చేపలు దొరుకుతాయని చెప్పి వెతుకుతూ మొదలుపెట్టిన తర్వాత రెండు బైకులు దొరికినాయండి అక్కడ. పల్సర్ బైకులు రెండు బైకులు దిక్కునే ఒక చే పుంతలో ఒక బైక్ ఉంది, జగనన్న కాలనీ దగ్గరగా ఒక బైక్ ఉందండి. ఈ బైకులు అయితే ఈ చేపలు పట్టిన వాళ్ళే కాబట్టి అయితే మనం పారిపోయినోడిది కంపల్సరీ ఒక బైక్ ఉంది ఇందులోని. వాడు మనల్ని అతగా ఆ స్కూటీ ఎక్కి వెళ్ళిపోడు, ఈ బైక్ ఇడిదని చెప్పేసి మేము చేసినప్పుడు బైకులు పలానా ఓడి అని మేము ఆల్రెడీ తెలుసు, చేసి ఉన్న కుర్రాడు మేము మేము అందరం పలానా బైక్ అని చెప్పేసి ఆనవాళ్ళు. ఈలోగా వీడు పారిపోయినాడే మళ్ళీ ఇలా రిటర్న్ అయ్యి మళ్ళీ జగనన్న కాలనీకి మళ్ళీ వేరే దోవలు వచ్చి ఈ ప ఈ బైక్ నాది, నేను నాది ఇక్కడ పెట్టి వచ్చి వెళ్ళాను అన్నాడు. నువ్వు అయిపోయి ఇప్పుడు అలా కనబడ్డావు కదరా, మేమేం పడతలేదన్నావు, నువ్వు బైక్ ఇక్కడ పెట్టవలసిన పని ఏంటి అని చెప్పేసి మేము గట్టిగా నిలదీసే ప్రెసిడెంట్ గారు మేము గట్టిగా నిలదీసి అడిగినప్పుడు నువ్వు దొంగరా అలాగే ఇలాగని చెప్పేసి ఇంకో బైక్ కూడా కూడా వచ్చారు సార్. ఇంకో బైక్ కూడా కూడా వచ్చి మేము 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 పట్టుకోలేదు అని చెప్పేసి మేము పట్టుకోలేదని చెప్పేసి వాడు అన్నాడు. నువ్వు కూడా నువ్వు ఆల్రెడీ రెండు నాలుగు సార్లు ఐదు సార్లు నువ్వు దొరకవు రెడ్ హ్యాండెడ్గా. పంచాయతీ కాడ పిలిచాం పెట్టాము, పంచాయతీ కాడ పెట్టాము, నిన్ను నువ్వు దొంగ, నువ్వు చేపలు పట్టే దొంగ. ఆ రీతిగానే మేము అన్నీ అతని ఇష్టానుసారం నువ్వు అతని ఇష్టానుసారమైనటువంటి నువ్వు ఈ రీతిగా మాట్లాడతావంటే తప్పు కదని చెప్పి మా ప్రెసిడెంట్ గారు గట్టిగా అతన్ని మందలెత్తం జరిగింది సార్. మందలెత్తం జరిగినప్పుడు మేము అయితే మేమైతే అతన్ని దొంగ అని చెప్పేసి అతను అటకాయించాం. అతను ఆఫ్ చేసాం సార్. రెండు బైకులను కూడా ఆఫ్ చేసాం. రెండు బైకులను ఆఫ్ చేసిన తర్వాత అతను దాడి గణేష్ అన్న అతను మా మీద కొంచెం రివర్స్గా మాట్లాడాడు. రివర్స్గా మాట్లాడినప్పుడు ఇది సరైనటువంటి విధానం కాదు, నువ్వు దొంగ అన్నప్పుడు అతను కామిశెట్టి సతీష్ అన్న అతను అయితే అన్నయ్య మేము ఇక్కడికి వస్తాం తప్పే, ఈ టైంలో మేము రాకూడదని చెప్పేసి బతులు ఆడుతున్నాడండి. బతులు ఆడితే సర్లే అని చెప్పేసి మేము అన్నప్పుడు ఈ దాడి దాడి గణేష్ అన్న అతను శివరామ్ గారు అన్న అతను మేడిశెట్టి శివరామ్ ఆయనకు ఫోన్ చేసి ఇలాగ ఇక్కడ ఎలా చేస్తున్నారు మమ్మల్ని అంటే సర్లే నువ్వు రా నన్ను తీసుకురా అని చెప్పి అతను డైరెక్ట్గా వెళ్ళి డైరెక్ట్గా తీసుకొస్తారండి. డైరెక్ట్గా శివరామ్ గారిని తీసుకొచ్చి శివరామ్ గారు రాగానే బూతులు మొదలెట్టు మేడిశెట్టి శివరామ్ గారు అండి, అదే జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ, జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ మేడిశెట్టి శివరామ్, మేడిశెట్టి సుబ్రహ్మ గారు వాళ్ళ అబ్బాయి అండి.
శివరాము గారు అంటే ఎవరు?
అదే ఇందాక అక్కడ విగ్రహం చూపించారు కదండి, వాళ్ళ అబ్బాయి అండి.
ఫోటో విగ్రహాలు
అతను డైరెక్ట్
ఆయన ఏంటి?
జిల్లా జనసేన జిల్లా జాయింట్ సెక్రటరీ అండి ఆయన.
జిల్లా జాయింట్ సెక్రటరీ జనసేన.
అయితే అతను వచ్చిన వచ్చిన రాగానే అరే ఏటి అని చెప్పేసి అతను మాకు మామూలు అట్లా అడగడం లేదు, డైరెక్ట్ రాగానే బూతులు ఆడేస్తాడండి. ఏం చేస్తారు సొల్లకాయ, ఏం ఏం బీగుతారు మీరు, ఏం బీగుతారు అసలు, ఏం చేయగలుగుతారు మీరు అలాగని చెప్పి అన్న అన్నమాట చెప్తున్నా సార్.
బూతులు ఆడద్దు చెప్పు. వద్దు.
అలాగని చెప్పేసి అన్న తర్వాత సార్ అది కాదు విధానం, ఇప్పుడు అతను దొంగలు దొరికారు, వాళ్ళు మేము మేము వచ్చాము తప్పు అని చెప్పి ఒప్పుకుంటున్నారు, వాళ్ళు మందలించండి సార్, వాళ్ళు మందలించి ఓ మాట అనేసి మీరు తీసుకెళ్ళిపోతే ప్రాబ్లం లేదని చెప్పేసి ప్రెసిడెంట్ గారు మేము అదే మాటలు మాట్లాడాం సార్. అదే మాటలు మాట్లాడిన తర్వాత లేదు మామూలుగా మీరు ఏమైనా ఉంటే పొద్దున్న మాట్లాడుకోవచ్చు, ఇప్పుడు ఎవడు మాట్లాడతారో మాట్లాడడానికి పని లేదు. కొంచెం డ్రింక్ వేసి వచ్చాడండి ఆయన, అతను ఇష్టానుసారంగా మాట్లాడాడు, చాలా దారుణంగా మాట్లాడాడు, ఇంకా బూతులతో చాలా దారుణంగా మాట్లాడాడు. ఇది పద్ధతి కాదు సార్, ఇది మామూలు ఏంటంటే మీరు వచ్చారు పెద్ద మనిషి కింద వచ్చారు, అదేదో చూ చూసి మీరు మాట్లాడాలి అంతే తప్ప మీ ఇష్టానుసారంగా మీరు మాట్లాడితే మాత్రం మేము ఊరుకోమని చెప్పేసి అయిన తర్వాత మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి. ఒకసారి ఇప్పుడు నైట్ కాదు పొద్దున పది సార్లు పట్టేస్తాను, ఒకసారి పది సార్లు పట్టేస్తాను, మీ ఇష్టం, మీ దిక్కున్నా కూడా చెప్పుకోండి, ఎవడు ఎవడేం బీగుతాడు మమ్మల్ని అన్న టైప్లో అన్న వెర్సల్లోనే మాట్లాడాడు. మొత్తం అంతా ఆ బూతులతో అలాగే మాట్లాడాడు. ఆ విధంగా చాలా దారుణంగా చేసి ఆ బైక్లో ఇద్దరిని మా మధ్య నుంచి మొత్తం అందరినీ బయటకు ఊపుకుని లాక్కెళ్ళిపోయాడండి. వెళ్ళిపోయిన తర్వాత సర్లే అది జరిగింది ఏదో అయిపోయింది, రాత్రి ఏదో అయిన తర్వాత మరలా పొద్దుటంతా మేము మా సొసైటీ బిల్డింగ్ దగ్గర సమావేశమై మరలా అదే శివరామ్ గారికి మళ్ళీ ఫోన్ చేశారు, మా ప్రెసిడెంట్ గారు చేశారు. చేసి మరి ఎలాగన్నా ఇలాగ అయింది కదండి రాత్రి, మరి ఏంటి మరి మాట్లాడుకుందాం రండి అంటే ఏం చేసుకుంటారు చేసుకోండి, పంచాయతీకి వెళ్ళి పంచాయతీలో కంప్లైంట్ చేసుకుని పంచాయతీ వాళ్ళు ఏమని చెప్తే చెప్పండి, మీరే మీకు ఏం పీకుతారు, మీరు ఏం పీకలేరు, మమ్మల్ని ఏం చేయలేరు, ఉన్న చెరువులు కూడా పీకేస్తాం, మీకు ఉన్న చెరువులు లేకుండా చేసేస్తాం ఈ వెర్షన్లో మాట్లాడండి. ఆ వెర్షన్లో అయిన తర్వాతే ఆ సాయంత్రం మేము వెళ్ళి కంప్లైంట్ చే స్టేషన్లో కంప్లైంట్ చేసాం సార్.
ఏమన్నారు?
స్టేషన్లో ఓ రెండు ఓ రోజు రెండు రోజులు అయిన తర్వాత ఇలా మేము చర్య తీసుకుంటామని చెప్పేసి అన్నారండి స్టేషన్లో.
పోలీసులు వచ్చారా?
పోలీసులు తర్వాత ఎంక్వైరీ తర్వాత రా వెంటనే పోలీసులు రాలేదు సార్. తర్వాత అయిన తర్వాత ఇలాగ ఇలాగ మేము రెండోసారి ఒకసారి మీ దగ్గరకు వస్తాం అక్కడికి అలాగే ఇలాగని చెప్పడం మొత్తం మీద ఫోర్స్ని బట్టి వాళ్ళు ఎఫ్ఐఆర్ కట్టారు సార్. ఎఫ్ఐఆర్ కట్టారు, ఎస్ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కూడా కట్టారు సార్. కట్టారు కానీ వాళ్ళని అరెస్ట్ చేయలేదు సార్. ఇప్పుడు కూడా అరెస్ట్ చేయలేదు. వాళ్ళు యథావిధంగానే తిరుగుతున్నారు. దాని మీద మేము మాకు ఎందుకంటే వాళ్ళు మెయిన్ ఏంటంటే మా చేపల దొంగతనం దారుణంగా చేస్తారు. ఒకటి రెండు కేజీలు అయితే మేము ఏదో వదిలేద్దామండి. వందల కేజీలు పట్టుకెళ్ళి ఫంక్షన్లకి వాళ్ళు మా చెరువులో దొంగతనం చేసి ఫంక్షన్లకి ఆఫర్లు పెట్టుకుని ఆఫర్లు పెట్టుకుని దొంగతనం చేసి పట్టుకెళ్ళి ఫంక్షన్లకి ఇస్తున్నారండి. వాళ్ళు వంద కేజీలు రెండు వందల కేజీలు ఆఫర్లు పెట్టుకుని మేము తెస్తున్నాం, మీకు మీరు తీసుకున్న అన్న టైప్లో చేసి పట్టుకెళ్తున్నారు సార్. చాలా దారుణం సార్. అక్కడ వల దొరికింది నైట్ టైం అండి, నైట్ టైం పగల పద కరెక్ట్గా ఆదివారం వచ్చేటప్పటికి శనివారం దొంగతనానికి వెళ్తారు సార్.
పగల పగలపూట నైట్ టైం
ఆదివారం మార్కెట్ కట్టుకెళ్తారు, ఆదివారం ఏ కార్యక్రమం ఉంటే ఆ కార్యక్రమం అందజేస్తారండి వాళ్ళు. వల దొరికినాయి, చేపలు కూడా దొరికినాయి. వలలో చేపలు కూడా స్టేషన్కి అప్పచెప్పామండి.
పోలీసులు కూరండి తినేసారు.
లేదు నా చేపలు అప్పటికి పాడైపోతే పాడేశారు సార్, వాళ్ళు వద్దన్నారు సార్. అది జరిగింది అది సార్. ఇప్పుడు వరకు కూడా వాళ్ళని అరెస్ట్ చేయలేదు, వాళ్ళ మీద ఎటువంటి చర్య తీసుకోలేదు సార్.
ముఖ్యంగా ఈ రాజానగరం నియోజకవర్గంలో, తర్వాత రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఇక్కడ ముఖ్యంగా ఎస్సీల మీద కొంత చాలా వ్యతిరేక భావంతో ప్రవర్తిస్తూ ఉన్నారు. మొన్న మురమండలో ఒక కోటి రూపాయలు పెట్టి కమ్యూనిటీ హాలు కట్టితే కట్టారు. దానికి ఒక ఐదుగురు ఆరు ఎంపీలు నిధులు ఇచ్చారు. ఎంపీ నిధులు ఇచ్చారంటే ఆ కమ్యూనిటీ వాళ్ళు ఎవరన్నా పెళ్లి చేసుకోవచ్చు, ఎవరికన్నా ఫంక్షన్కి వెళ్ళవచ్చు. కానీ బుచ్చయ్య చౌదరి గారు ఆయన కమ్మోళ్ళకి ఇమ్మని చెప్పి కమ్మోళ్ళకి ఇవ్వకపోతే అవతల మీద కేసులు పెట్టించి నానా గొడవ చేసి కమ్మోళ్ళకి తాళాలు ఇప్పించారు. ఇప్పుడు ఇక్కడ ఈ గొడవలో మీ ఎమ్మెల్యే గారికి సంబంధం ఉందో లేదో నాకు తెలియదు, కానీ ఇప్పుడు సంబంధం లేకపోయినా కానీ ఇప్పుడు జనసేన సెక్రటరీ అంటున్నారు. వాళ్ళకి ఎలా ఉందంటే ఇప్పుడు అధికారంలోకి వచ్చేటికి కన్ను మిన్ను కానట్లేదు. ఆ జగన్ అధికారంలోకి వచ్చినప్పుడు జగన్ వాళ్ళకి ఎలా కన్ను మిన్ను కానలేదు, ఇప్పుడు ఈ కూటమి వాళ్ళకి వీళ్ళకి కన్ను మిన్ను కానట్లేదు. ఈ చెరువులు అన్నాయి ఇది ఎప్పుడో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మత్స్యకారులు ఉంటే మత్స్యకార సంఘాలకు ఇమ్మని చెప్పింది. ఎక్కడ చెరువులు ఏ గ్రామంలో ఉన్న చెరువులైనా సరే మత్స్యకారులకు ఉంటే వాళ్ళకి ఇమ్మంది. మత్స్యకారులు లేకపోయినప్పటికీ ఎస్సీ కోఆపరేటివ్ సొసైటీలకి ఇమ్మంది. మీది ఎస్సీ కోఆపరేటివ్ సొసైటీ అయినా ఈ ఎస్సీ కోఆపరేటివ్ సొసైటీలకి తీసుకుంటారు.
అవును సార్.
మాల అవ్వచ్చు, మాది కావచ్చు, అవందరూ కూడా ఎస్సీలోనే ఉంటారు. మాలా మాదిగ అన్నది ఇప్పుడు వచ్చింది కానీ ఇంతకుముందు ఎప్పుడు లేదు. ఆ ఎస్సీ కోఆపరేటివ్ సొసైటీలకి ఇస్తూ ఉంటుంటే లాస్ట్ ఎమ్మెల్యే గారు వైఎస్ఆర్సీపీలో ఉంటూ ఆయన అధికారాన్ని ఉపయోగించి పాత తుంగపాడు దగ్గర నుంచి చాలా చెరువులు ఈ అగ్రవర్ణాల చేతిలో ఉంటే వాళ్ళ చేతిలోంచి వీళ్ళు అప్లికేషన్లు పెట్టిన ఎంక్వైరీ ఆఫీసర్ని బెదిరించి ఎవరికి ఇవ్వకుండా చేశారు. మీరు ఇక్కడ బత్తిన సుబ్బారావు గారి దయ వల్ల మరేంటో కానీ ఇక్కడ ఎప్పటి నుంచో మీరు ఈ చెరువులను అనుభవిస్తూ ఉన్నారు. మీరు అనుభవిస్తున్నారు కానీ మీరు ఏం చేస్తున్నారంటే మీ చెరువులు వేరే మీరు ఉంటున్నారు ఎదరా, కానీ ఎవరికో మీరు బినామీ కింద పాడిస్తున్నారు. అలా కాదు, మీరే ఊరంతా డబ్బులు వేసుకోండి. ముందు ఊరంతా తలకొకంతా వేసుకుని మీరు పాడుకోండి. పాడుకుని అజమాయిషి కూడా మీరే కా ఆ పద్ధతిలో మీరు చేస్తే మీరు బాగుపడతారు, మీ పిల్లలకి ఖర్చులు వస్తాయి, చదువుకునే పిల్లలకి ఏదైనా కొనడానికి ఉంటుంది, అన్నీ ఉంటుంది. ఏదో సంవత్సరానికి పదిహేను వందలు వస్తే ఏమో ఏం సరిపోతాయి. కాబట్టి మీరు, నేను పోలీసులతో మీరు అందరూ వచ్చినప్పుడు నేను పోలీసులు మీ ఎదురుగుండానే పోలీసులతో మాట్లాడాను, ఎస్ఐ గారితో మాట్లాడినప్పుడు మరుసటి రోజునే వచ్చారు. శనివారం అంటే ఇవాళ ఎన్నో ఏ వారం?
ఇవాళ బుధవారం సార్.
ఇవాళ బుధవారం అంటే ఆరు రోజులైంది, అంతేనా? నాలుగు రోజులు ఐదు రోజులు
ముందు శనివారం సార్, మొన్న శనివారం కాక ముందు శనివారం సార్. ఇరవై ఒకటో
అంటే ఇరవై
ఇరవై ఒకటో తారీఖునండి.
ఇరవై ఒకటో తారీఖు ఇరవై ఒకటో తారీఖు సార్.
ఒకటో తారీఖుని, అంటే ఈవేళ రెండో తారీఖు, గాంధీ జయంతి ఇరవై రెండో తారీఖు.
అవును సార్.
ఇరవై ఒకటో తారీఖున ఇరవై రెండో ఇరవై మూడునో కేసు కట్టుంటారు. ఇప్పుడు వరకు వాళ్ళని, అతను ఊళ్ళో ఉన్నాడా? మేడిశెట్టి శివరావు ఉన్నాడా?
ఉన్నారు సార్, ఊళ్ళో ఉన్నారు సార్, ఊళ్ళో ఉన్నారు, ఉన్నారు సార్.
మరి పోలీసులు ఏమీ చర్య తీసుకోవట్లేదా?
తీసుకోలేదు సార్.
సరే, నేను పోలీసులతో మాట్లాడతాను, ఎస్పీ గారితో మాట్లాడతాను. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే, ఇక మనం మారాలి. ఎప్పుడు డబ్బులు తీసుకుని ఓట్లు వేయడం వల్ల వచ్చే పొరపాటు ఇది. మనకేంటంటే మన రిజర్వేషన్లు కూడా ఎత్తేసి కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్రల్ని మీరు ఎదుర్కోవాలంటే అందరం మనం కలవాలి. మనకు మనమే ఒక పార్టీ పెట్టుకోవాలి. అత్తమానం డబ్బులు ఎవడు ఇస్తే ఆడికి ఇద్దాము అనుకున్న పరిస్థితి రాకూడదు.
దాసోహం అనుకుంటా ఎంత ఎంతకాలం ఉంటాం మనం? మనం కూడా సొంతంగా పార్టీ పెట్టుకుంటే మన రాజ్యాధికారం మనం తెచ్చుకోకపోతే ఏ పరిపాట్లు ఉంటాయి మనకి. ప్రతిసారి నేను రాలేను కదా, ఎన్నో చోట్లకి వెళ్తున్నాను. ప్రతి చోట్ల ప్రతి గ్రామంలోనూ వివక్ష అన్నది మనకు కనపడుతుంది. వాళ్ళ అధికారం అధికార పార్టీలో ఉన్న జాయింట్ సెక్రటరీ కాబట్టి అతన్ని ఇప్పుడు దాకా అరెస్ట్ చేయలేదు. మరి పోలీసులు ఇప్పుడు దాకా మన దగ్గరికి మీరు వెళ్తే ఏమని చెప్తున్నారు?
మేము వెళ్తే ఇంక పోలీసులు కూడా వస్తున్నారు సార్, ఊళ్ళోకి వస్తున్నారండి.
ఊళ్ళో వస్తున్నారు, ఏం చేయట్లేదు.
పహారీ కాస్త పహారీ కాస్తున్నారు, అటు అటు ఇటు తిరుగుతున్నారు తప్ప వాళ్ళని.
వాళ్ళు ఏంటంటే వాళ్ళు వచ్చి కొట్టారనుకోండి, వాళ్ళు మనం కొట్టకుండా తిరిగి మనకి ఆ అడ్డంకులు పడతారు. మన కొవ్వూరులోనే అంతే, వాళ్ళ పేటలోకి వస్తే మనోళ్ళు కొట్టారు పోలీసు వాళ్ళు. వాళ్ళు పికెట్ కానీ వచ్చి అవతల మరి రెండోసారి ప్రతి చోట ఇవే జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలో కూడా, అన్ని గ్రామాలకి నేను తిరుగుతూ ఉంటున్నాను. ఎక్కడ ఆపద ఎక్కడ గొడవ జరుగుతుంటే అక్కడికి నేను తిరుగుతున్నాను. ఈ తిరుగుతుంటే జరుగుతున్న విషయాలన్నీ కూడా ఈ రకంగానే ఉన్నాయి. మొన్న ఏలూరుపాడులో అతను అంబేద్కర్ విగ్రహం దగ్గర తీసేసి మీరు అందరూ బొట్లు పెట్టుకోవట్లేదు, మీరు అందరూ క్రైస్తవులు, మీ అందరు క్యాస్ట్ సర్టిఫికెట్లు క్యాన్సిల్ చేయించేస్తాను అంటే మనం నమ్మకం ఉంచుకో నమ్మకమైన దేవుడిని కూడా మనకి కొలుచుకునే హక్కు లేదు ఈ దేశంలో. అమ్మా నువ్వు ఎవరిని కొలుస్తావు చెప్పు? ఏ దేవుడిని? యేసుప్రభుని కొలుస్తావు. అలాగంటే నీకు వచ్చి కట్టింగ్లన్నీ తీసేస్తారు. అలా బెదిరిస్తున్నారు ఇప్పుడు కొత్తగానే. ఇప్పుడు ఈ పల్లెటూళ్ళలో, ఈ ఏ పల్లెటూళ్ళలో వెళ్ళినా దళితులు క్రైస్తవులు అందరూ ఒకటే. కానీ బెదిరించడానికి బీజేపీ వాళ్ళు ఈ కొంతమంది ఎమ్మెల్యేలు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఈ దళిత క్రైస్తవులు వీళ్ళు హిందువులు కాదు, వీళ్ళు క్రైస్తవులు కాబట్టి వీళ్ళు సర్టిఫికేట్లు అన్నీ ఎస్సీ ఉండకూడదు, ఆది ఆంధ్ర క్రైస్తవులు ఉండాలి, లేకపోతే మాల క్రైస్తవులు మాది క్రైస్తవులు అని ఉండాలని చెప్పేసి అలా సర్టిఫికేట్లు మార్పిచ్చేస్తాం అని జరిపిస్తున్నారు. అంటే ఈ దేశంలో నివసించిన వాళ్ళకి మత స్వాతంత్రం కూడా లేకుండా చేయాలనేది. సరే, ఇవన్నీ అయిపోయినాయి. మీ ఊరు గొడవకి వచ్చాను నేను. ఇప్పుడు నేను చేయాల్సింది ఏంటంటే వాళ్ళని అరెస్ట్ చేయించాలి.
అవును సార్.
నేను అరెస్ట్ చేయించాలంటే మీరు ఈ ఒక నాలుగు రోజులు టైం ఇస్తాను పోలీసులకి. వాళ్ళని కానీ అరెస్ట్ చేయకపోతే ఇక్కడ మేము నిరాహార దీక్ష చేస్తామని చెప్తాను. మీరు పిల్ల పాపలు అందరితో వచ్చేసి, నేను వస్తాను కూర్చుంటాను ఇక్కడ, నేను వచ్చి కూర్చుంటాను, మీరు అందరూ వచ్చి కూర్చోండి ఇక్కడ, టెంట్లు వేయించండి, మంచినీళ్ళు పెట్టండి. పొద్దున్నుంచి వాళ్ళు అరెస్ట్ చేసే వరకు ఇక్కడే కూర్చుంటాం.
మనం ఏమీ వాళ్ళ మీదకి ఇది వెళ్ళొద్దు. వాళ్ళు తప్పు అని చేశారు, ఆ తప్పుకి శిక్ష అనుభవించాలి. వాళ్ళ అధికారం వల్ల అధికారంలో ఉంటే మనకేంటి, వాళ్ళు అయితే అధికారంలో ఇది అయితే ఏంటి. కాబట్టి నేను నాలుగు రోజుల్లో మళ్ళీ వస్తాను. నేను కడప వెళ్తున్నాను. కడప నుంచి వచ్చిన తర్వాత నేను ఒక రోజు టైం ఇస్తాను. మీ గ్రామంలో ఉన్న ప్రతి వాళ్ళు ఆ రోజు పనులు మానేయాలి. పనులు మానేసి ఆడ అందరం ఇక్కడ ఇదే గ్రౌండ్లో టెంట్లు వేయించండి, అందరం కలిసి కూర్చుందాం. ఆడిని ఎప్పుడైతే అరెస్ట్ చేస్తారో అప్పుడే మనం టెంట్లోంచి లేగుద్దాం. బాగుందా? అందరూ పాటిస్తారా? మరి అలా చేస్తే కానీ వాళ్ళు దారిలోకి రారు. కాబట్టి అలా చేద్దాం. సరేనా మరి? నేను వెళ్ళనా? ఓకే.